హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో టమాటా రేట్లు ఏ విధంగా ఉంటాయనేది మన అంచనా ప్రకారం ఈ వీడియోలో చూద్దామండి. మన ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో చూస్తే కనుక రేట్లు యావరేజ్గా అనేది చాలా అంటే యావరేజ్గా ఉంటామండి. ఒక నాలుగు వందలు ఐదు వందల లోపల, ఐదు వందలు అంటే పెద్ద బాక్స్లో, ఐదు వందల యాభై అంటే పెద్ద బాక్స్లో ఇంత లోపలే ఉంటాయండి. ఎందుకంటే ఒక మెయిన్ రీజన్ ఎందుకంటే ఆగస్టు పదిహేను తర్వాత ఉత్తరాది రాష్ట్రాల్లో తోటలు అనేది కొత్తగా స్టార్ట్ అవుతుందండి. ప్లాంటేషన్ రెండు నెలలకు ముందు చేసినారు, అది స్టార్ట్ అయ్యేదానికి ఒక రెండు నెలలు ఇప్పుడు ఆగస్టు పదిహేను తర్వాత స్టార్ట్ అవుతామండి ఉత్తరాది రాష్ట్రాల్లో. ఇక్కడ చూస్తే కనుక మన మన సైడ్ చూస్తే కనుక అనంతపురం, మదనపల్లి, మొలకల చెరువు, కోలారు మార్కెట్ల సైడ్ చూస్తే కనుక ఇప్పుడిప్పుడే స్టాక్ అనేది కొంచెం పెరుగుతుందండి. మన సైడ్ కూడా చూస్తే కనుక స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ జూన్ జూలైలో చూస్తే కనుక రేట్లు పెరిగేదానికి కారణాలు ఒక రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే నార్త్ సైడు ఉత్తరాది రాష్ట్రాల్లో డిమాండ్ ఎక్కువగా ఉండిందండి టమాటాలకి. అక్కడ అక్కడ చూస్తే కనుక డిమాండ్ ఎక్కువగా ఉండేదానివల్ల మన సైడ్ రేట్లు అనేది కొంచెం ఎక్కువగానే పోయినామండి. ఈ జూన్ జూలైలో రేట్లు అనేది పదహైదు వందల దాకా పదహారు వందల దాకా పోయినామండి. అదే ఆగస్టు పదహైదుకు పైన యావరేజ్గా చూసుకుంటే చిన్న బాక్స్ ఒక నాలుగు వందల దాకా వెళ్ళే అవకాశాలు ఉంది. పెద్ద బాక్స్ ఒక ఆరు వందల దాకా, ఆరు వందల లోపలే వెళ్ళే అవకాశాలు అండి. సెప్టెంబర్ పదహైదు వరకు ఇలాగే రేట్లు అనేది యావరేజ్గా ఉంటుందండి. అదే కనుక మనము ఈ అక్టోబర్ నవంబర్లో చూస్తే కనుక ఈ నార్త్ సైడు స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయ్యే స్టాకు, ఈ మన సైడ్ నుంచి వచ్చే స్టాకు, రెండు సైడ్లు స్టాక్ అనేది తగ్గితే కనుక స్టాక్ అనేది మార్కెట్లకి వచ్చే స్టాక్ అనేది తగ్గితే కనుక అక్టోబర్ నవంబర్ నెలల్లో మనం ఒక పదహైదు వందలు రెండు వేల దాకా మనం పక్కాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే నార్త్ సైడు ఈ మన సైడు రేట్లు ఈ జూన్ జూలైలో రేట్లు ఎక్కువగా ఉన్నది, వర్షాలు వరే కొన్ని చోట్ల ఎక్కువ చోట్ల వర్షాలు అనేది పడుతున్నది, రేట్లు ఇలాగే ఉంటాయి అనేది అంచనాతో రైతులందరూ కొన్ని వేల ఎకరాలు అనేది టమాటాలు నాటినారండి. మన సైడు సరే, నార్త్ సైడు సరే, ఈ రేట్లు చూసి చాలామంది చాలా అంటే చాలామంది నైంటీ పర్సెంట్ మంది తోటలు అనేది కొత్తగా నాటినారు. ఆ తోటలన్నీ ఆ తోటలన్నీ ఈ ఆగస్టు పదహైదు తర్వాత ప్రారంభమవుతాయి. అన్ని చోట్ల ప్రారంభం ప్రారంభమవుతాయి. నార్త్ సైడు ప్రారంభమవుతుంది, మన మన సైడు ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభ కాయలు ఎప్పుడు తగ్గుతాయో తగ్గేదానికి సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో అన్ని చోట్ల చూస్తే కనుక ఇప్పుడు ప్రారంభమయ్యే కాయలు సెప్టెంబర్లో లాస్ట్ వరకు, సెప్టెంబర్ లాస్ట్లో అన్ని చోట్ల స్టాక్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. అక్టోబర్ నవంబర్లో అక్టోబర్ నెలలో చూసుకుంటే కనుక పదహైదు వందలు రెండు వేలు పక్కాగా వెళ్తుందండి. మన అంచనా ప్రకారం పదహైదు వందలు వెయ్యి రూపాయలు పైనే, పదిహేను వందలు రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయల లోపలే పదిహేను వందలు పైనే మన అంచనా ప్రకారం వెళ్ళొచ్చు. చూద్దాం ఎలా ఉంటాయో. ఎందుకంటే ఇప్పుడు చూస్తే కనుక నార్త్ సైడ్ డిమాండ్ తక్కువ అవుతుంది, దానివల్ల రేట్లు అనేది మన సైడ్ తగ్గుతుంది, స్టాక్ అనేది పెరుగుతుంది. నార్త్ సైడ్ చూస్తే కనుక స్టాక్ అనేది స్టార్ట్ అవుతుంది, దానివల్లనే ఈ ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో యావరేజ్గా రేట్లు అనేది ఉంటుందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.